ప్రతి సంవత్సరం ఆషాఢ మాసానికి చాలా ప్రత్యేకత ఉంటుంది. ఇది ఆధ్యాత్మిక మాసం అయినప్పటికీ శుభకార్యాలకు మాత్రం శూన్యమాసంగా పరిగణిస్తారు. అందుకే ఎలాంటి వేడుకలను తలపెట్టరు. ఇది సాధారణంగా జూన్ నెల మధ్యలో ప్రారంభమై జూలై మధ్యలో ముగుస్తుంది. అయితే ఆధ్యాత్మికంగా ఎంతో ప్రాముఖ్యతను కలిగి ఉన్న ఆషాఢ మాసంలో ఏ పనులు చేయాలి, ఏ పనులు చేయకూడదు అనేది ఇప్పుడు తెలుసుకుందాం. ముందు ఆషాఢ మాసంలో చేయకూడని పనులేంటో చూద్దాం. ఫస్ట్ పెళ్ళిళ్ళు, గృహప్రవేశాలు వంటి శుభకార్యాలు. ఆషాఢ మాసాన్ని శూన్యమాసంగా పరిగణిస్తారు కాబట్టి ఇటువంటి వేడుకలు చేయకూడదు. అలాగే ఆషాఢ శుద్ధ ఏకాదశి రోజున ఆ శ్రీ మహావిష్ణువు యోగ నిద్రలోకి వెళ్తారట. అందుకే ఈ నాలుగు నెలల చాతుర్మాసంలో శుభకార్యాలు నిర్వహిస్తే ఆయన ఆశీర్వాదం లభించదని నమ్మకం. దీనికి ఆరోగ్యపరమైన కారణం చూస్తే పూర్వం పెళ్లిళ్ళు కానీ ఇతర శుభకార్యం ఏదైనా సరే బహిరంగ ప్రదేశాల్లో జరిపించేవారు. ఆషాఢ మాసం అంటే వర్షాకాలం ప్రారంభం కాబట్టి ఇటువంటి వేడుకలకు ఆటంకాలు ఏర్పడే అవకాశం ఉంది. అలాగే వాతావరణ మార్పులు కూడా చోటు చేసుకునే నేపథ్యంలో అనారోగ్యానికి గురయ్యే ఛాన్స్ ఉంది. కాబట్టి ఆరోగ్యం దృష్ట్యా ఈ శుభకార్యాలు నిర్వహించరు. రెండోది, కొత్తగా పెళ్ళైన దంపతులు కలవకూడదు. వీరిని ఈ మాసంలో దూరంగా ఉంచడం, అమ్మాయిని పుట్టింటికి పంపించడం ఆనవాయితీ. ఎందుకంటే ఒకవేళ ఆషాఢ మాసంలో గర్భం దాల్చితే ఎండాకాలంలో డెలివరీ అవుతుంది. ఆ సమయంలో తల్లికి బిడ్డకు అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉందని నమ్ముతారు. అందుకే ఈ నియమాన్ని పాటిస్తారని తెలుస్తుంది. ఇక మూడోది తీర్థయాత్రలు. సాధారణంగా వర్షాకాలంలో ప్రయాణాలు కష్టంగా ఉంటాయి. వర్షాలు, వరదల వలన దూర ప్రయాణాలు, తీర్థయాత్రలు తగ్గించుకోవడం మంచిదని చెబుతారు. దీనికి బదులుగా ఇంటి వద్ద ఉండి పూజాది కార్యక్రమాలు నిర్వహించుకోవచ్చు. తరువాత మాంసాహారం, మద్యానికి దూరంగా ఉండాలి. ఆషాఢ మాసాన్ని ఆధ్యాత్మికంగా పవిత్రంగా భావిస్తారు. అందుకే ఇవి తామసిక ఆహారాలుగా భావించబడతాయి. ఇవి ఆధ్యాత్మిక పురోగతికి ఆటంకం కలిగిస్తాయని నమ్మకం. అందుకే ఈ టైంలో వీటికి దూరంగా ఉండడం మంచిదని చెబుతారు. అలాగే కొత్త వ్యాపారాలు ప్రారంభించడం. జ్యోతిష నమ్మకాల ప్రకారం ఆషాఢ మాసంలో విష్ణువు యోగ నిద్రలో ఉంటాడు కాబట్టి కొత్త వ్యాపారాలు ప్రారంభించడానికి ఇది సానుకూలం కాదని కొందరు భావిస్తారు. మొత్తంగా ఆషాఢ మాసం శుభకార్యాలకు అనుకూలం కాకపోయినప్పటికీ ఆధ్యాత్మికంగా చాలా పవిత్రమైనది. ఈ మాసంలో విష్ణువు, శివుడితో పాటు అమ్మవారిని పూజించడం, వ్రతాలు ఆచరించడం, దాన ధర్మాలు చేయడం వంటి కార్యాలు శ్రేష్టం. ముఖ్యంగా బోనాలు, గురు పూర్ణిమ వంటి పండుగలు ఆషాఢ మాసంలోనే రావడం విశేషం.